హాయ్ అండి, అందరికీ నా యొక్క నమస్కారం. నా పేరు రవి, నేను తెలంగాణ నుండి వచ్చాను. నేను ప్రజెంట్ ఇప్పుడు ఢిల్లీలో ఏఎస్ క్లినిక్ ఇక్కడ ఉన్నాను నేను. అయితే నేను ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటనంటే, ఫస్ట్ నేను 2020 మార్చ్ 17 అంటే ఫస్ట్ లాక్డౌన్ కంటే ముందు నాకు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయింది. హైదరాబాద్లో జరిగింది. అక్కడ వాళ్ళు చేశారు, కానీ ఆ క్లినిక్ పేరు నేను ఇప్పుడు ప్రజెంట్ బయట పెట్టదలుచుకోలేను. అక్కడ చేసిన తర్వాత ఏమైందనంటే, అది ఒక జంగల్లో చెట్లు ఇప్పుడు మొలుస్తాయి కదా, స్ట్రేట్గా 90 డిగ్రీ యాంగిల్లో వాళ్ళు పెట్టడం జరిగింది. అది నేను దువ్వుకున్నా కానీ అది అలాగే స్ట్రేట్గా ఉండిపోతుంది. ఆ తర్వాత గ్యాప్స్ దాంట్లో మళ్ళీ ఏంటనంటే ఆ డెన్సిటీ దూరం దూరం పెట్టడం జరిగింది. వాళ్ళు పెట్టినవి కొన్ని వచ్చాయి నాకు, అంటే దాదాపు 100% రిజల్ట్ లేదు, అందులో 90% వచ్చాయి. అసలు నేను మాట్లాడుకోవడం ఏంటనంటే, ఫస్ట్ విషయం నేను రాంగ్ స్టెప్ తీసుకున్నాను. అసలు బేసిక్ స్టెప్పే నేను రాంగ్ స్టెప్. అసలు నేను డాక్టర్ని కనుక్కోలేదు. అసలు డాక్టరు ఆయన ఏం స్టడీ చేశాడు, ఆయన చేస్తే ఆయనకు అసలు ఆ డాక్టరేట్, ప్రతి ఒక్క స్టేట్లో డాక్టరేట్ సర్టిఫికేట్ ఇస్తారు, ఆ సర్టిఫికేట్ ఉందా లేదా, మరి వాళ్ళు క్లినిక్ ఓపెన్ చేస్తే ఆ క్లినిక్ కూడా ఒక సర్టిఫికేట్ ఉంటుంది, మరి ఆ క్లినిక్ అనే సర్టిఫికేట్ ఉంటుందా లేదా, ఇగో ఈ రెండు విషయాలు నేను కనుక్కోకుండా నేను ఫస్ట్ రాంగ్ స్టెప్ వేశానండి వాస్తవంగా. అయితే ఆ క్లినిక్లో వెళ్ళిన తర్వాత నాకు చేసింది ఎవరనంటే ఒక బీడిఎస్, ఒక డెంటల్ డాక్టరు, ఆ తర్వాత ఒక టెక్నీషియన్, వీళ్ళిద్దరు కలిసి నాకు చేయడం జరిగింది. ఆ తర్వాత రిజల్ట్ నేను నాది నేను చూసుకొని, అసలు నాకు వెంట్రుకలు ఉన్నా కానీ నేను ఇప్పుడు మీకు చెప్పదలుచుకున్నాను, మన ఈనాడు పేపర్లో ఒక కార్టూన్ బొమ్మ వస్తుంది, పైన 333 అని చెప్పేసి ఉంటుంది. అవి ఆ రకంగా నాకు వెంట్రుకలు వచ్చాయి, రాలేదని చెప్పేసి అది వచ్చాయి, కానీ అది వచ్చి రాని వెంట్రుకలు అన్నట్టు. నేను మళ్ళీ బయటకు వెళ్తే, అంటే నీడలో ఉంటే ఒక రకంగా మనకు దాని షాడో కనిపిస్తుంది, ఎండలో వెళ్తే ఒక రకంగా షాడో కనిపిస్తుంది. అసలు అది చేసుకున్నట్టు ప్రత్యేకంగా తెలుస్తుంది. నేను దాంతో చాలా సఫర్ అయినా. అసలు దాదాపుగా మార్చ్ 17, 2020 నుండి 21 జూలై వరకు, అంటే నాకు రావడం ఒక 5-6 నెలలు వచ్చినాయి, కానీ 21 జూలై వరకు మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేసుకోవాలి, ఎట్లా అని చెప్పి యూట్యూబే కానీ, తర్వాత గూగులే కానీ, తర్వాత ఇవన్నీ సెర్చ్ చేస్తే మళ్ళీ ఇండియాలో ఒక ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ అయితే నేను చూశాను. అందులో ప్రత్యేకంగా సార్ను చూజ్ చేసుకోవడం ఏంటనంటే, నేను ఏఎస్ క్లినిక్కి 2021 జూలై 19th రోజు నాకు చేశారు. ఇక్కడికి రావడానికి ముఖ్య రీజన్ ఏంటంటే, ఫస్ట్ నేను ఎంక్వైరీ చేసిన దాంట్లో అందరికీ సర్టిఫికేట్స్ ఉన్నాయి, అందరూ వాళ్ళ వాళ్ళ స్టేట్ నుండి వాళ్ళకి ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఉంది హాస్పిటల్కి. కానీ సార్ని చూజ్ చేసుకోవడం ఏంటనంటే ఇతను ఒక ఆర్మీ ఆఫీసర్, ఆర్మీ క్యాప్టెన్. ఇదొక బేస్ రీజన్. అంటే ఒక ఆర్మీలో సెలెక్షన్ కావడానికి వాళ్ళకి ఎన్ని టెస్టులు పెడితే వాళ్ళు ఆర్మీలో సెలెక్ట్ అయ్యి, అందులో డాక్టర్ మళ్ళీ చాలా వాళ్ళకు ఇండియా లెవెల్లో కాంపిటీషన్ ఉంటుంది. అయితే ఆ రకంగా నేను సార్ని చూజ్ చేసుకొని, అదే కాకుండా మళ్ళీ సెకండ్ టైం మోసపోవద్దు అన్న ఉద్దేశంతో, అంటే ఇక్కడికి వచ్చినాక కూడా సార్ దగ్గర కూడా ఇక్కడ ఎవరు చేసుకున్న వాళ్ళు, తర్వాత ఇక్కడ వాళ్ళ రిజల్ట్ ఎలా ఉంది, ఇవన్నీ నేను కనుక్కొని ఆ తర్వాతనే నేను ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగిందండి. మీరు ఎప్పుడే కానీ ఎవరే కానీ మీరు చేసుకుంటే చేసుకోండి, లేకుంటే అలాగే ఉండించుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ చాలామంది నాలాగా మోసపోతున్నారు. ఆ మోసపోవడం ఎలాగంటే ఫస్ట్ డాక్టర్ని చూజ్ చేసుకోవడం కరెక్ట్ చూజ్ చేసుకోలేక, మీకు తెలిసి తెలియదు వాళ్ళు ఏదో ప్యాకేజ్ ఇస్తా అంటారు. ఇప్పుడు నాకు ఇక్కడ నేను వచ్చినప్పుడు సార్ ఏమన్నాడంటే, నిన్ను సల్మాన్ ఖాన్ను షారూఖ్ ఖాన్ ఏం చేయలేను నేను, కానీ ఏదైతే ఉందో ఇప్పుడున్న సిచ్యువేషన్ కంటే బెటర్ సిచ్యువేషన్కి తీసుకెళ్తా, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ కంటే బెటర్ సిచ్యువేషన్ నేను తీసుకెళ్ళగలుగుతా, కానీ నిన్ను ఏదో అట్లా ఇది చేస్తా అది చేస్తా అని నేను చెప్పను, దేనికి కూడా గ్యారెంటీ ఇవ్వను అని చెప్పేసి కూడా అన్నాడు. అంటే అందులో కూడా నాకు నిజాయితీ కనిపించింది. అంటే కొంతమంది ఏంటనంటే వాళ్ళు చేయకుండా కానీ చేసినట్టు, అంటే నీకు ఇంతలో అయిపోతుంది, ఇప్పుడు 3000 గ్రాఫ్స్ పట్టే కాడ 1000నే చేస్తా అంటారు, 1500నే చేస్తా అంటారు, నీకు ఎందుకు వాళ్ళు అంత చెప్పిండ్రు, అవసరం లేదు నీకు ఇంత పట్టే అట్లా అని చెప్పి చెప్తారు. చెప్పి మిమ్మల్ని డైవర్ట్ చేసేస్తారు. మీరు అందులో డైవర్ట్ అయిపోతున్నారు, అందులో కన్వర్ట్ అయిపోతున్నారు, ఆ తర్వాత నష్టపోతున్నారు. కానీ నేను ఇచ్చే సలహా ఏంటనంటే ఒకటే ఒక మీకు విషయం చెప్తున్నాను, మీరు చేసుకోండి చేసుకోకపోండి, కానీ అనవసరంగా మోసపోకండి. ఫస్ట్ డాక్టర్ను చూజ్ చేసుకునే విషయంలో డాక్టరు స్టడీ ఏంటో కనుక్కోండి, ఆ డాక్టరు ఆయనకు డాక్టరేట్ ఉందా లేదా అది తెలుసుకోండి. ఆ తర్వాత క్లినిక్ ఓపెన్ చేస్తే క్లినిక్కి ఆ సర్టిఫికేట్ ఉన్నదా లేదా, ఇవి కనుక్కున్న తర్వాతనే మళ్ళీ వాళ్ళు ఎవరికైతే చేశారో వాళ్ళ రిజల్ట్ ఎలా ఉంది, చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రిప్లైస్ ఎలా ఉన్నాయి, ఇవి చూసుకొని మీరు ముందటడుగేయండి. ఇది ఈ రోజులో ఇప్పుడు ఒక పెద్ద బిజినెస్ అయిపోయింది. వాస్తవంగా ఇప్పుడు డాక్టర్ల దగ్గర కొంతమంది వర్క్ చేస్తున్నారు, వాళ్ళు టెక్నీషియన్స్, వాళ్ళు ఏం చేస్తున్నారు, బయటకు వెళ్ళి క్లినిక్స్ ఓపెన్ చేస్తున్నారు. తర్వాత బీడిఎస్ వాళ్ళకి ఎక్కువ ఇన్కమ్ సోర్సెస్ లేవు, అంటే నేను అందరిని అనడం లేదు, కొంతమంది వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఈ కాస్మెటిక్ రూట్లో అవి ఇందులో ఇట్లా వచ్చేస్తున్నారు అన్నట్టు. ఇట్లా వచ్చి తెలియని ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, నేను ఫస్ట్ మోసపోయాను, నేను 1,00,000 రూపాయలకు మాట్లాడుకున్నాను, టైం వేస్టు, మనీ వేస్టు, ఆ తర్వాత వచ్చేసి నాకు అన్ని రకాలుగా నష్టం, అంటే వచ్చే ఎంట్రుకలు కూడా సరిగా రాలేదు. ఇప్పుడు ప్రజెంట్ మీ ముందు నిలబడి ఉన్నాను. నేను ఇక్కడికి ప్రత్యేకంగా రావడానికి సార్ను కలుద్దామని ఇక్కడికి వచ్చినప్పుడు ఇటు వచ్చాను నేను. మీరు ఏదైతే ఉందో దయచేసి కరెక్ట్ స్టెప్ వేయండి, బేసిక్ స్టెప్పే కరెక్ట్ చేసి కరెక్ట్ డిసిషన్ తీసుకోండి.
ఏదైతే ఉందో 100% ఎవ్వరు మీకు ఎవ్వరే కానీ 100కి 100% ఇవి రావు, అది కూడా చెప్తున్నా నేను. కానీ నాకు ఇక్కడ 85-90 వరకు రిజల్ట్ ఉందండి. అంటే రిజల్ట్ అయితే ఉన్నది. ఇక నేను దాన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని ఏదో ఇక్కడికే రండి అని చెప్పేసి కూడా అట్లా కూడా నేను చెప్పడం లేదు. కానీ ఏంటనంటే మీరు కరెక్ట్ డాక్టర్ని చూజ్ చేసుకునే విషయంలో మాత్రం కరెక్ట్గా చూజ్ చేసుకొని కరెక్ట్ స్టెప్ వేయండి. దయచేసి నాలాగా మోసపోకండి. మళ్ళీ మీరు వచ్చినా కానీ ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాతనే ఆ తర్వాతనే మీరు మీ తలని తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టండి తప్ప అనవసరంగా నష్టపోయి మాత్రం మీరు ఈ రకంగా నాలా కావద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you అండి, నమస్కారం.